భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
Warangal జిల్లా నర్సంపేటలో ఎరువుల కోసం రైతులు రోడ్డెక్కారు. జిల్లా వ్యాప్తంగా ఎరువుల కొరతతో రైతులు ఆందోళన కొనసాగిస్తున్న వేళ అన్నదాతలకు సంఘీభావం తెలిపేందుకు మాజీ ఎమ్మెల్యే Peddi Sudarshan Reddy రోడ్డుపై బైఠాయించారు. రైతులతో కలిసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రైతులకు వెంటనే యూరియా అందించాలని డిమాండ్ చేస్తూ రోడ్లపై బైఠాయించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే Peddi Sudarshan Reddy మాట్లాడుతూ యూరియాను ప్రభుత్వమే బ్లాక్ చేసి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అని చెప్పి అధిక ధరకు అమ్ముతోంది. రెండు బస్తాలకు టోకెన్లు ఇచ్చి నానో యూరియాను రైతులకు అంటగడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు నానో యూరియా గురించి మన రైతులకు తెలుసా? ఎప్పుడైనా దాని వాడకం గురించి అవగాహన కల్పించిందా ప్రభుత్వం అంటూ నిలదీశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నానో యూరియా దేనికి పనికిరాదని, ప్రభుత్వం ఇలా రైతులను మోసం చేయవద్దని హితవు పలికారు.
యూరియా కావాలని రైతులు క్యూలలో నిలబడితే నానో యూరియా అంటగడతా ఉన్నారు. ఒకటి కొంటే ఒకటి ఇస్తామనేటువంటి పద్ధతిలో ఖచ్చితంగా రెండు బస్తాల యూరియా టోకెన్ ఇస్తే నానో యూరియా అంటగడతా ఉన్నారు. ఇలా రెండు వందల ఇరవై ఐదు రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు ప్రభుత్వం. ఇలా దాని విలువ ప్రైవేట్ మార్కెట్ లో నూట యాభైకి మించి లేదు. నానో యూరియా వాడడం పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైనా ప్రత్యేకమైనటువంటి రైతులకు శిక్షణ ఇచ్చిందా, అవగాహన కల్పించిందా? అసలు నానో యూరియా పంట ప్రారంభ దశలో, నార్ల దశలో, నాట్ల దశలో మరి నానో యూరియా వాడచ్చా, అది శాస్త్రీయమైనా కాదనేటువంటి పరిజ్ఞానం కూడా లేనటువంటి దున్నపోతులు ఇలా తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు. ఎందుకంటే అది పంట చివరి కాలంలో వాడచ్చు అని చెప్పి ఓ దిక్కు కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంటది. రాష్ట్ర ప్రభుత్వము నానో యూరియాను మరి బస్తా బస్తాకు నానో యూరియా అంటగట్టే ప్రయత్నం చేస్తా ఉన్నది. ఇట్లా కూడా రైతులు దివాళా తీసేటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ వాళ్ళు రైతు భరోసా పేరు మీద ఇచ్చేటువంటి మరి ఆరు వేల రూపాయలు ఏవైతున్నాయో అవి నానో యూరియా నిరూపయోగ నిరుపయోగమైనటువంటి నానో యూరియాకే అనవసరపు అక్కరికి రాని పెట్టుబడికే వృధా అవుతా ఉన్నది. అది దేనికి పనికి రానటువంటి స్థితిలో ఇవాళ ఉన్నది. నానో యూరియా ఒక్కొక్క రైతు ఇంట్లో పది ఇరవై మరి బాటిల్స్ ఇవాళ నానో యూరియా బాటిల్స్ ఉన్నాయి. అవన్నీ దేనికి పనికిరావు, దేని కూడా వాడే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రకమైనటువంటి ఖర్చు కూడా మరి ప్రభుత్వం కావాలని రైతులను దివాళా తీస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.